రాజప్రసాదంలో కంసునికి నిద్రపట్టలేదు. మధురలో కృష్ణ బలరాములు చేసిన వీరవిహారం గురించి విని అతడు భయభీతుడయ్యాడు. అతనికి ఎన్నో దుశ్శకునాలు కనిపించాయి. అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటే తల కనిపించలేదు. చంద్రతారకలు రెండు రెండుగా కనిపించాయి. దయ్యాలు తనను ఆలింగనం చేసుకున్నట్టుగా అనిపించింది. పడుకోగానే తాను గాడిదపై ఎక్కినట్టు కలొచ్చింది. తాను దిగంబరుడై ఎక్కడికో పోతున్నట్టు అనిపించింది. ఈ దుశ్శకునాలతో కంసునికి మృత్యుదర్శనమే కలిగింది. మొత్తానికి ఏదో విధంగా రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే అతడు మల్ల క్రీడోత్సవాన్ని ఆరంభించడానికి సన్నద్ధుడయ్యాడు. మల్ల క్రీడోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. రంగస్థలాన్ని చక్కగా అలంకరించారు. పతాకాలు, తోరణాలు చక్కగా అమర్చారు. వర్ణానుసారం జనులు తమకు కేటాయించిన స్థానాలలో ఆసీనులయ్యారు. కంసుడు కూడా వచ్చి